నమస్తే, నా పేరు రాజ్ కుమార్. అన్న వాళ్ళు వచ్చేసి రాజేంద్ర అన్న వాళ్ళు, ఆరపల్లి విలేజ్. విక్టరీ కంపెనీ వారి sarovar అనే మందు స్ప్రే చేసి ఇప్పటికి 5 రోజులు అవుతుంది. ఈ మందు ఎలా పనిచేసింది అనేది అన్న వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఈ sarovar అనే మందు కొట్టి మీరు 5 రోజులు అవుతుంది అన్న.
5 రోజులు అవుతుంది.
ఎలా పనిచేసింది అన్న? కొట్టక ముందుకు ఎలాంటి సమస్యలు ఉండన్న పత్తిలో?
అందరికీ నమస్కారం. మాది ఆరపల్లె గ్రామం, రాజేందర్ నా పేరు, కాలువశ్రీరాంపూర్ మండలం, పెద్దపల్లి జిల్లా. మా పత్తి చిన్నగా ఉండే, ముత్తాంది ఉండే, ఆకులు ఎండిపోయి అంత ముడతచ్చి మంచిగా లేకుండే చేను. ఈ sarovar మందు ఇచ్చారు మాకు విక్టర్ వారిది. ఇస్తే 5 రోజులు అవుతుంది నేను కొట్టి. 5 రోజులకు మంచిగా నీట్గా అయింది, ముడత లేదు, పేను లేదు, ఏది లేదు. మంచిగా ఆకులు ఎండిపోయిన ఆకులు కూడా మంచిగా పచ్చబడ్డాయి, కొమ్మలు వచ్చినాయి, పెరిగింది చేను, మంచిగా ఉన్నది. ఈ విక్టర్ వారి మందు అందరు రైతులు వాడండి, మంచి రిజల్ట్ కనబడుతుంది. మంచిగా ఉన్న చేను నీట్గా అయింది. ఈ మందు ఇచ్చిన వాళ్ళకు ధన్యవాదాలు.
విన్నారు కదా రాజేంద్ర అన్న వాళ్ళ మాటల్లో, ఈ విక్టర్ కంపెనీ వారి sarovar అనే మందు వాడడం వల్ల పత్తిలో వచ్చే అన్ని రకాల రసం పీల్చే పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, పిండి నల్లి, కింది ముడత, మీది ముడత, అన్ని రకాల రసం పీల్చే పురుగులకు చాలా బాగా పనిచేస్తుంది. మరియు పెరుగుదల కూడా చాలా బాగా వస్తుంది. వేరే వేరే కంపెనీ మందులు వాడడం వల్ల ఏంటంటే పత్తి మీదికి పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. కానీ మన sarovar అనే మందు వాడడం వల్ల సైడ్కి కొమ్మలు అనేవి ఎక్కువ పెరిగి మనకు పూత కాత కావచ్చు, ఎక్కువ మొత్తంలో దిగుబడి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి మిగతా రైతు సోదరులు కూడా ఈ విక్టర్ కంపెనీ sarovar అనే మందు వాడుకొని అధిక దిగుబడులు సాధించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.